హలో గైస్, ఈరోజు మన day forty four video video ఏంటంటే ఇక్కడ మీరు లొకేషన్ చూసినట్టయితే ఇది మన పెద్దపల్లి ఎల్లమ్మ చెరువు కట్ట, అంటే మన minitankbund అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడనైతే మనకు చిన్నపిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం అన్ని విధాలుగానైతే ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి అయితే ఇక్కడ మనకి దీన్ని డిజైన్ చేసి ఉంది మన పెద్దపల్లిలో. ఈ లొకేషన్ ఎక్కడంటే కమాన్ నుంచి వెళ్ళి స్ట్రేట్గానైతే లోపలికి వస్తే మనకు ఇక్కడ డైరెక్ట్ ఎల్లమ్మ చెరువు కట్ట అంటే నిమ్మనపల్లి నిట్టూరు రూట్లోనైతే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ మీరు చూసినట్టయితే మొన్నటిదాకానైతే మనకి ఇక్కడ బోటింగ్ కూడా ఉండే, ఇప్పుడు కొంచెం వర్షాలు లేక మనకైతే బోటింగ్ అయితే లేదు, అంటే వాటర్ లేవు చెరువులో. ఇక్కడ మనం చూసినట్టయితే మనం ఆ టెంపుల్ ఎక్కిన తర్వాత రైట్ సైడ్ వెళ్ళినట్టయితే చిన్నపిల్లలు ఆడుకోవడానికి చిన్న చిన్న జారుడు బండలు, అదేవిధంగా ఉయ్యాలలు అన్నీ అయితే మనకి ఇక్కడ చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఉంటాయి. ఇక్కడ మెట్ట కాడికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ ఈవినింగ్ టైం అయితే సీనరీ లొకేషన్ అయితే హైలైట్ ఉంటుంది. మనం కట్ట ఎక్కిన తర్వాత లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్టయితే మనకి ఇటు సైడ్ కొన్ని జిమ్ ఐటమ్స్ అయితే ఉంటాయి. అంటే ఎవరైనా జిమ్ చేయాలనుకున్నా, ఎవరైనా ఎక్సర్సైజ్ చేయాలనుకున్నా కూడా ఇక్కడ చేయొచ్చు. ఇక్కడ మనం చూసినట్టయితే మేమైతే ఇక్కడికి వచ్చి అయితే కొద్దిసేపు టైం స్పెండ్ చేసి అయితే రిటర్న్ వెళ్ళాం. ఇది ఈరోజు మన.